ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం అండి. వైశాఖ పౌర్ణమి రోజు అండి, పౌర్ణమి గడియలు ఉండగా రాత్రి వెన్నెల పారాయణ చేస్తే అమ్మవారి విశేష అనుగ్రహం కలుగుతుందండి. వైశాఖ పౌర్ణమి అనే కాదండి, ఏ పౌర్ణమి గడియల్లోనైనా సరే అమ్మవారికి నైటు పౌర్ణమి గడియల్లో లలిత వెన్నెల పడేలాగా ఆరుబయట కూర్చుని లలితా సహస్రనామ పారాయణము ఎన్నో బీజాక్షరాలున్న ఈ పారాయణం చేస్తేనండి ఎంతో ఆరోగ్యం, ఐశ్వర్యం, సకల సంపదలు మన సొంతం అవుతాయండి. మీరు శ్రమ అనుకోకుండా కాస్త ఓపిక ఉంటే కాచిన పాలల్లో యాలకులు, పటిక బెల్లం కలిపి వెన్నెల్లో కూర్చుని చంద్రుని చూస్తూ 9 సార్లు లలితా సహస్రనామ పారాయణ చేయండి. ఎంతటి ఘోరమైన సమస్య అయినా శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి దయ వల్ల, చల్లటి వెన్నెల చూపుల వలన, అమ్మవారి చల్లటి వెన్నెల చూపుల వలన అత్యంత శీఘ్రంగా తీరిపోతుంది. 9 సార్లు అనేసరికి అమ్మో 9 సార్లు పారాయణం అంటే మాటల ఎంత టైం పడుతుంది అనేసి అనుకుంటామండి. కానీ పౌర్ణమి చాలా చాలా విశేషమండి. ఇలా భక్తి శ్రద్ధలతో పరిపూర్ణ విశ్వాసంతో చేసిన ఎందరో భక్తులకు కోరిన కోరికలు తీర్చిన అమ్మవారు ఎన్నో అనుభవాలు అసంఖ్యాకరంగా ఉన్నాయండి. మీకు ఎన్ని సమస్యలకైనా పరిష్కారము తప్పకుండా లభిస్తుంది. ప్రతి సంకల్పము సిద్ధిస్తుంది. ఇలా ఎవరైనా వారి తీవ్రమైన సమస్య కోసం లేదా అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం కోసం చేయవచ్చు. తర్వాత ఆ పాలు ఇంట్లో వారు త్రాగాలి. లలిత సహస్రనామం పూర్తిగా ఒకసారి చదివితే చదివిన వారి దేహం చుట్టూ శ్రీచక్రం ఆకారం ఏర్పడుతుంది. అలాగా 9 సార్లు అయిన తరువాత ఇంకా అమ్మవారి అనుగ్రహం మన వైపు, అమ్మవారు మన చుట్టూ తిరుగుతున్న అనుభూతి కలుగుతుందండి. ఆ మధురానుభూతి చెప్పలేమండి. అంతసేపు ఒకే ఆసనంలో పారాయణం భక్తిగా చేస్తే ఆ శ్రీచక్రంలోని బీజాలు, ప్రకంపనలు శరీరాన్ని స్పర్శిస్తున్న అనుభవం కలుగుతుంది. అది మధురానుభూతి అండి. అమ్మవారు ప్రేమతో మనల్ని ఆమె ఒడిలోకి తీసుకున్న అపురూపమైన అనుభూతి అండి. అమ్మ లాలిస్తుంటే కలిగే అనుభూతి అండి. మాటల్లో వర్ణించగలమా? శ్రీచక్రం మధ్యలో ఎవరు ఉంటారు? అమ్మవారు అంటే తల్లి. తల్లి స్పర్శ మనకు తప్పకుండా కలుగుతుంది. ఇలా వెన్నెల పారాయణము ప్రతి పౌర్ణమికి చేయవచ్చు. కానీ భక్తి ఉంటే సాధ్యం కాందంటూ ఏదీ లేదండి. కాకపోతే కష్టమే. 9 సార్లు పారాయణ అంటే అంత ఓపికగా కూర్చోవడం చాలా కష్టం. అది అమ్మవారి ప్రతి నెల 9 సార్లు చదవలేని వారు కనీసం ప్రతి పౌర్ణమికి ఒక్కసారి చదివినా చాలా మంచిదండి. ఇలా చేయాలనే సంకల్పం కలగడం కూడా పూర్వజన్మ సుకృతమే. అమ్మవారు అనుగ్రహం కలుగుతుంది అనడానికి ప్రతీక. ఏదైనా తీరని సమస్య లేదా కోరిక ఉన్నవారు 9 సార్లు ఇలా చేస్తే ఆటంకాలు తప్పకుండా తొలగిపోతాయండి. మాంగళ్యంలోని ఏమైనా దోషాలున్నా, భర్త అనారోగ్యంగా ఉన్న ఈ అమ్మవారి లలిత అమ్మవారిని తలుచుకునండి. ఆ అమ్మవారి పాదాల మీద దృష్టి పెట్టి నిష్టగా 9 సార్లు పారాయణ చెయ్యండి. మాంగళ్య బలం చాలా బలంగా ఉంటుందండి. ఎటువంటి ఆపదలు రావు. పసుపు కుంకాలు ఉంటేనే కదండి జీవితాంతం ఎంతో గౌరవంగా బ్రతుకుతాం, భర్త అభిమానంతో ఎంతో ఆనందంగా బ్రతుకుతామండి. ఏ సమస్య లేకున్నా ఆ తల్లి అనుగ్రహం కోసం చేయవచ్చు. 9 సార్లు చేస్తే మీ సంకల్పం త్వరగా సిద్ధిస్తుంది కనుక అలా చెప్పాను. శక్తి కొద్దీ భక్తిగా ఒకసారి కూడా చేయవచ్చు. దయచేసి సద్వినియోగం చేసుకోండి. చంద్రోదయం తర్వాత చేయవచ్చు. బయట చేయడం చాలా కుదరని వారు కనీసం చంద్రుని పాలలో దర్శనం చేసుకుని ఆ పాలు దేవుడి ముందు పెట్టుకుని కూడా చేయవచ్చు. వర్షాలు పడే సమయంలో చంద్రుడు కనిపించినప్పుడు కూడా అమ్మవారిని రూపాన్ని పాలల్లో చూసి చంద్రుడిగా భావించి పారాయణం చేయవచ్చు. దయచేసి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అందరూ ఆనందంగా అమ్మ దయతో పసుపు కుంకాలతో నిండి నూరేళ్ళు పిల్ల పాపలతో ఆనందంగా జీవించవచ్చండి. అమ్మ దయ ఉంటే సాధ్యం కాదంటూ ఏదీ లేదు. ఎన్ని అవమానాలైనా ఎన్ని కష్టాలైనా ఎదుర్కొనే శక్తి అమ్మ దయ వల్ల కలుగుతుందండి. దైవ బలమే మనకి ఏ శక్తిని ఇవ్వాలన్నా దైవమే మనల్ని కాపాడాలండి. Thank you for watching.